SivaSubramanya Devotional channel స్వాగతం, సుస్వాగతం. భూత ప్రేత పిశాచ బాధల నివారణకు ఈ ఆంజనేయ దండకం చదువుకుంటే చాలా మంచిది. ఉదయాన్నే మంగళవారం నాడు చాలా ప్రశస్తమైనది. ఇప్పుడు నాకు వచ్చిన ఆంజనేయ దండకం మీకు వినిపిస్తాను. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రం నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం పొంకింటింజేయనూహించి నీ మూర్తిని గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండునై రామభక్తుండునై నిన్నే గొలిచెదన్. నీ కటాక్షం చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నెంచ నేనంతవాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొలిసి గ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రం చూచి వారిని విచారించి సర్వేశం పూజించి యవ్వానుజం బంటు గావించి యవ్వారిని చంపి కాకుస్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేచించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి భూమి జయంజూచి ఆనందముప్పంగా ఆ ఉంగరం పెంచి ఆ రత్నం తెచ్చి శ్రీరామునకిచ్చి సంతోషించేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతులన్ నీలాదులం గూడియు సేతువున్ దాటి వానరామూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా నీ రాముండంత కాలాగ్ని ఉగ్రుడివై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రునికిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చెందాడి శ్రీరామ బాణాగ్ని వారందరన్ ఆ రావణన్ చంపగా అనంత లోకంబులానందమయుండ నవ్వేళన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి అయోధ్యకిన్ వచ్చి పట్టాభిషేక సంభ్రమమై ఉన్న నీకున్న నాకెవ్వరన్ కూర్మి లేరంచు మన్నించినన్ సేవించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనం చేసితే పాపములు బాయవే, భయములు తీరవే, భాగ్యములు కలగవే, సకల సామ్రాజ్యములు సకల సంపత్కలన్ కలగవే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాజయంబు మహాబలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్న స్థిరముగా వజ్రదేహం ముందాల్చి శ్రీరామ శ్రీరామ అంచున్ మనఃపూతమై ఎప్పుడన్ తప్పుకంతలంతు నా జిమహెందుండి నీ దీర్ఘదేహంబునన్ త్రైలోక్య సంచారివై రామనామాంకిత జానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హవీర హనుమంత ఓంకార హీంకార శబ్దములన్ భూతపేశ పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్ వాలంబునన్ జుట్టి నేలం బద్దలు కొట్టి నీ ముష్టిఘాతంబులన్ బహుదండంబులం రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుడివై బ్రహ్మప్రభాభాసిద్ధుండైన నీ దివ్య తేజంబునం చూపి రారోరి నా ముద్దు నరసింహాంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.